ప్రార్థన మనం చేసుకుని ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, మీ మహాకృప, మీ కనికరము, మీ ప్రేమను బట్టి ఈ రీతిగా మమ్మల్ని అందరినీ సమకూర్చి నడిపిస్తున్నందుకు మీకు లెక్కలేని స్తోత్రాలైనా తండ్రి. మీ సత్యవాక్యం ద్వారా మాతో మాట్లాడవలసిందిగా, మమ్మల్ని సరైనటువంటి మార్గంలో నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందామని ముందుగా సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చదువుకుందాం.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
మీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
కాపాడుకొనుము.
ఈరోజు మనకి దేవుడు ఇస్తున్నటువంటి ఆ యొక్క వాక్యాంశము నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఏంటండి? నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. దేవుడు ఒక మనిషిని సృజించి మన్నుతో, ఆ యొక్క మట్టితో ఒక మనిషిని సృష్టించి తన నాసికా రంధ్రాల్లో జీవాత్మను ఊది ఆ వ్యక్తికి జీవం పోసాడు. అవునా కాదా? అతని పేరేంటండి?
ఆదాము.
ఆదాము. మరి వాస్తవానికి బైబిల్లో రాయబడింది కాలములు సమయములు ఎవరి వశమండి?
యెహోవా వశము.
దేవుని
దేవుని వశము. అలాగే ఒక మనిషి యొక్క పుట్టుక, ఒక మనిషి యొక్క మరణం కూడా ఆయన వశంలోనే ఉంది. అదేవిధంగా జీవ గ్రంథంలో ఎవరి పేరు రాయబడాలనేది కూడా అది దేవుని యొక్క ఆధీనంలోనే ఉన్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. కానీ కానీ ఒక ఒక దాంట్లో మాత్రము ఆయన తన వశంలో పెట్టుకోలేదండి. అదేంటంటే దేవుడు సృష్టించినటువంటి ఆ మనిషి యొక్క హృదయం విషయంలో ఆ హృదయాన్ని నిర్ణయం తీసుకునేటువంటి ఆ స్వాతంత్రాన్ని పూర్తిగా ఆ మనిషికే దేవుడు ఇచ్చేసాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్య, ఆయన వాక్యం ద్వారా, దేవుని వాక్యం ద్వారా సరైన నిర్ణయాన్ని తీసుకోమని మాత్రం దేవుడు చెప్తున్నాడు. నువ్వు మంచి నిర్ణయం తీసుకుంటే ఆశీర్వాదకరంగా నువ్వు జీవిస్తావు. నువ్వు మంచి నిర్ణయం తీసుకోకపోతే అదిగో నువ్వు శాపకరంగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది అని దేవుడు చెప్పాడు. కానీ మన హృదయాన్ని ఆయన కంట్రోల్లోకి తీసుకుని చేసినట్లుగా మనం చూడమండి. ఎందుకని హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకోవాలి? ఎందుకంత భయము హృదయం పట్ల అని అంటే, ఈ హృదయము చాలా టిపికల్ థింగ్ అండి, చాలా టిపికల్ థింగ్ అండి. మనం చదువుకున్న ఇప్పుడే సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఇదే హృదయం నుండి ఏం పారుతున్నాయని?
జీవధార.
జీవధారలు పారుతున్నటువంటి శ్రేష్టమైన హృదయం అది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మరొక చోట యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిది పది వచనం చదువుకున్నట్లయితే,
హృదయం అన్నిటికంటే మోసకరమైనది,
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది,
అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
దాన్ని గ్రహింపగలవాడెవడు?
ఒకని ప్రవర్తన.
చాలండి. ఇక్కడ ఇందాక మనం చదువుకున్న వాక్యంలో మనిషి యొక్క హృదయములో నుండి జీవధారలు పారును అనేటువంటి మాట. కానీ ఇక్కడ హృదయం అన్నిటికంటే మోసకరమైనది, దాని విషయంలో జాగ్రత్త, అది ఘోరమైన వ్యాధి కలది అని ఇక్కడ మనం వాక్యంలో చూస్తున్నాం. మరి ఇలాంటి హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకోవాలా, కాపాడుకోకర్లేదా? మరి ఆ ఒక్క హృదయాన్ని మనం దేవుని వాక్యంతో సరిచేయగలిగితే, ఆ ఒక్క హృదయాన్ని మనం దేవుని వాక్యంతో క్రమపరచ క్రమపరచగలిగితే ఆ వ్యక్తి జీవితం అంతా కూడా ఎంతో సమాధానంగా, ఎంతో సంతోషంగా ఉంటుందండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఉదాహరణకి మనం వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనం చదువుకున్నట్లయితే చదవండి.
సాత్వికమైన మనస్సు.
సాత్వికమైన మనసు శరీరమునకు జీవము,
సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము,
శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు.
మత్సరము ఎముకలకు ముళ్ళు. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి సాత్వికము, మరొకటి మత్సరము. ఏమండి, మనం ఏదైనా ఒక ఆహారం తీసుకోవాలంటే ఉన్నటువంటి అంటే డైరెక్ట్గా ఉన్నటువంటి ఏకైక మార్గం ఏంటంటే మన నోరు. ఈ నోట్లో నుండి చక్కగా ఇంట్లో వండినటువంటి స్వచ్ఛమైనటువంటి ఆ వేడివేడి ఫుడ్ మనం తీసుకోవాలన్నా ఇదే. అలా కాకుండా మరి రోడ్డు మీద ఏదో అది మంచిగా ఉన్నా లేకపోయినా ఒక మనం తింటే అది కూడా వెళ్ళాల్సింది అదే నోట్లోంచి లోపలికి వెళ్ళాలి, అవునా కదా? ఇక్కడ సాత్వికము మత్సరము రెండు వేరు వేరు. సాత్వికం వేరు, మత్సరము వేరు. కానీ ఎందులో నుంచి బయటకు వస్తున్నాయి అది మాత్రం కామన్, హృదయం.
సాత్వికమైన మనసు ఒక మనిషిని నిలబెడుతుంది. అదే హృదయంలో ఒక మత్సరం ఉంటే అది ఆ ఎముకలకు కుళ్ళు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఇక్కడ ఆ ఆ మనిషి హృదయం నుండి సాత్వికం రావాలా, మత్సరం రావాలా అనేది అది మనం తీసుకునేటువంటి నిర్ణయం మీద ఆధారపడింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మరి అనేక అనేక అనేకమైన సందర్భాలు మనం చూసినట్లయితే ఈ హృదయాన్ని సరిగా సరిగా లేకపోవడం వల్ల, ఈ హృదయాన్ని సరైనటువంటి మార్గంలో వారు సరైన విధంగా దాన్ని కాపాడుకోలేకపోవడం వల్ల అనేక మంది మరి శాపగ్రస్తులైనట్టుగా, అనేక మంది మరణించినట్టుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఉదాహరణకి ఆదాము అవ్వలకు పుట్టినటువంటి ఇద్దరు కుమారులు, వారి పేర్లు ఏంటండి? కయీను మరియు హేబెలు. మనందరికీ తెలుసు, కయీను ఒక అర్పణ అర్పించాడు. హేబెలు కూడా ఆ యొక్క తొలిచూలు పుట్టినటువంటి ఒక మేకపిల్ల తీసుకొచ్చి అర్పణ అర్పించాడు. దేవుడు హేబెలు యొక్క అర్పణ పట్ల దృష్టి నిలిపాడు, కానీ కయీను యొక్క అర్పణ పట్ల ఆయన దృష్టి నిలపలేదు. దానికంటే కయీను చాలా కోపం వచ్చేసింది, చాలా కోపం వచ్చేసింది. మరి దేవుడు వచ్చి కయీనుతో మాట్లాడినప్పటికీ కూడా ఆ కోపావేశాలు తన హృదయంలో కంట్రోల్ చేసుకోలేక, దాన్ని నియంత్రించలేక ఆ కోపావేశంతో ఏం చేశాడండి? తన తమ్ముడైనటువంటి హేబెలు పిలిపించి ఆ పొలంలో అతని మీద పడి అతన్ని చంపినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఎందుకు కయీను హేబెలు చంపాడు? ఏంటంటే కారణం, తన అర్పణ అర్పించబడలేదు, తన అర్పణ అర్పించబడింది. అయితే ఏమైంది? దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నా అర్పణ అర్ప మీరు దృష్టి నిలుపుకోవడానికి గల కారణం నాకు తెలియచేయండి ప్రభువా అని ప్రార్థనాపూర్వకంగా అడిగి అడగలిగితే ఖచ్చితంగా దేవుడు చెప్తాడు. దాన్ని బట్టి నెక్స్ట్ టైము సరైన విధంగా తన యొక్క అర్పణను అర్పించేటువంటి ప్రయత్నం చేయొచ్చు కయీను, అవునా కాదండి? కానీ తన హృదయాన్ని ఎంత మాత్రం కూడా సరైన విధంగా ఉంచుకోకుండా మరి హృదయం చెప్పినట్లుగా చేయడం మొదలుపెట్టాడు. ఆ ఆవేశంతో, ఆ కోపంతో తన తమ్ముడిని చంపి మరి శాపగ్రస్తుడిగా మారినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి ఈ రోజుల్లో అనేక మంది మరి త్రాగుబోతులుగా వారు జీవిస్తున్నారండి. వాస్తవానికి వాళ్ళకి ఇష్టమేం కాదు అలా త్రాగి పడుకోవడం. ఏమంటే ఇష్టపడతారా? లేదండి బాబు, వాళ్ళకి ఇష్టమేం కాదు. వాళ్ళు అనుకుంటారు, నేను ఆ రోడ్లో కూడా వెళ్ళకూడదు. ఏంటండి, పలానా రోడ్లో వైన్ షాప్ ఉందంటే ఆ రూట్లో కూడా నేను వెళ్ళకూడదు అని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఆ రూట్లోంచి వెళ్ళాల్సి వస్తుంది.
ఆ రూట్లోకి వెళ్తూ ఉంటే హృదయం చెప్తుంది, అదిగో లెఫ్ట్ సైడ్లో ఉంది, నీకు ఇష్టమైనది అక్కడ ఉంది, అటు చూడు అటు చూడు ప్రేరేపిస్తుంది. అటు చూస్తాడు, చూసిన వెంటనే అది తాగు అని ప్రేరేపిస్తుంది హృదయం. ఎప్పుడైతే దాని యొక్క ప్రేరేపణకి పడిపోతాడో, తన హృదయాన్ని భద్రంగా కాపాడుకోడో, వెంటనే అక్కడికి వెళ్ళి అక్కడ డ్రింక్ చేసేసి మళ్ళా అదే పరిస్థితి. అంటే రూటు మార్చినంత మాత్రాన ఆ వ్యక్తి దాని నుంచి విడిపించబడలేడు. కానీ తన హృదయమును భద్రంగా కాపాడుకోగలిగితేనే, దాన్ని నియంత్రణలో పెట్టుకోగలిగితేనే ఆ వ్యక్తి ఆ యొక్క ఏ బలహీనత అయినప్పటికీ కూడా దాన్ని జయించగలుగుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదొక డ్రింకింగ్ అవనివ్వండి, స్మోకింగ్ అవనివ్వండి, అదొక బెట్టింగ్ అవనివ్వండి, అది ఏదైనప్పటికీ కూడా మరి ఒక వ్యక్తి, ఏ వ్యక్తి అయినా తన హృదయాన్ని నియంత్రించుకోగలిగితే, తన హృదయాన్ని కాపాడుకోగలిగితే, దాన్ని భద్రంగా ఉంచుకోగలిగితే ఆ వ్యక్తి ఖచ్చితంగా దాన్ని జయించగలుగుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇంకా మనం బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే రాజు అయినటువంటి సౌలు అండి, ఎప్పుడైతే దావీదుకు ఒక మంచి పేరు, సౌలుకు
ప్రేమిస్తుంది.
దావీదుకు ఎప్పుడైతే ఈ మాట అతని చెవిన పడిందో దావీదు మీద భయంకరమైన పగ అతను పెట్టుకున్నాడు.
దావీదుకు పదివేల
ఆ పగ మరింత మరింత పెరిగిపోయింది. ఆఖరికి ఆ పగ ఎంత పెరిగిపోయిందంటే దావీదు ఎవరండి? సౌలుకి రిలేషన్ ఏమవుతాడు?
అల్లుడు.
అల్లుడు. తన కూతురునిచ్చి దావీదు వివాహం చేశాడు. సొంత అల్లుడిని చంపడానికి తన వెనకాల పరిగెడుతూ ఉంటాడు. ఎన్నో సందర్భాల్లో దావీదు అంటాడు, అయ్యా నేను ఎంతటి వాడిని నీ ముందు, చచ్చిన కుక్కలాంటి వాడిని అంటాడు. బైబిల్లో ఉంది. అలాంటి వాడిని నేను, నన్ను ఎందుకయ్యా చంపాలనుకుంటున్నావు అని చెప్పి అన్నప్పటికీ కూడా సౌలు ఏ మాత్రం కూడా తన హృదయాన్ని భద్రం చేసుకోలేక, ఇది తప్పు కదా, ఇలా మనం చేయకూడదు, నిష్కారణంగా దావీదును చంపడము తప్పు అనేటువంటి ఆ యొక్క హృదయాన్ని సరిచేసుకోకుండా తను చంపడం కోసం ప్రయత్నిస్తాడు. ఆఖరికి తానే చనిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? మన హృదయం పట్ల మనకి నియంత్రణ ఉందా? మన హృదయము మనం చెప్పిన మాట వింటుందా? మన హృదయం చెప్పిన మాటలో మనం వింటున్నామా అనేటువంటి అనేటువంటి విషయాన్ని మనం శ్రద్ధతో ఆలోచించాలి. ఇంకా మనం చదువుకుంటూ వెళ్తే ఇంకా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆనాడు రాజు అయినటువంటి దావీదు మరి ఆ యొక్క యుద్ధ వసంతకాలంలో యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో యుద్ధానికి వెళ్లకుండా తన మేడగది మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో బత్షెబ అనేటువంటి స్త్రీ ఏం చేస్తుందండి? ఆమె స్నానం చేస్తుంది. ఆమె చూశాడు, ఆమెపై మోహించాడు. వాస్తవానికి ఆ రాజ్యానికి రాజుగా ఆ ప్రజలందరికీ తండ్రి స్థానంలో ఉన్నటువంటి దావీదు ఆమె తెప్పించుకుని ఆమెతో పాపం చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం.
పాపం చేసిన తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం తన భర్తను చంపించడం కూడా మనం చూస్తాం. ఊరియాని చంపించడం కూడా మనం చూస్తాం. అయినప్పటికీ కూడా తనలో మార్పు రాలేదు. ఎప్పుడైతే ఆమె పుట్టినటువంటి కుమారుడు చనిపోయాడో అప్పుడు తను బాధపడడం మనం బైబిల్లో చూస్తాం. ఈరోజు మన జీవితాల్లో సమస్తమైన కీడు, సమస్తమైన దుర్మార్గత, సమస్తమైన అవినీతి ఎందులో వస్తుందండి?
హృదయంలో
మన హృదయంలో నుంచే వస్తుంది. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే మన దేవుడు అదే హృదయాన్ని నేను చూస్తానని చెప్తున్నాడండి. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయంలో పదో వచనం మనం చదువుకున్నట్లయితే,
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా నేను హృదయమును పరిశోధించువాడు, అంతరింద్రియములను పరీక్షించువాడు.
ఇక్కడ దేవుడైన యెహోవా ఆయన స్పష్టంగా చెప్తున్నారు, మరి నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. మన హృదయానికి అంత శక్తిని దేవుడు ఇచ్చాడు. అదే హృదయాన్ని దేవుడు మనం దేవుడు చూసినప్పుడు అది ఎప్పుడైతే నిష్కల్మషంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా ఉంటుందో దాని ద్వారా మనం ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఎప్పుడైతే ఆ హృదయము దుర్మార్గత, అవినీతి, ఆ యొక్క పాపంతో నిండిపోతుందో దాని ద్వారా శాపాన్ని మనం పొందుకుంటామని చెప్పి మరి దేవుడు స్పష్టంగా చెప్పడం మనం చూస్తున్నాం. ఈరోజు మన జీవితంలో ఈ హృదయం పట్ల మనం ఎలాంటి జాగ్రత్త మనం తీసుకోవాలి, ఈ హృదయం పట్ల దాన్ని భద్రంగా కాపాడుకునే విషయంలో మనం ఏం చేయాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒకసారి మనం ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకున్నట్లయితే,
దేనిని గూర్చి చింతింపకుడు గాని
దేనిని గూర్చియు చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ
ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనము విజ్ఞాపనముల చేత
ప్రార్థనా విజ్ఞాపనల చేత
కృతజ్ఞతాపూర్వకముగా
కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు
కృతజ్ఞతాపూర్వకముగా
విన్నపములను దేవునికి
దేవునికి తెలియజేయుడి.
మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన
ఒక్కసారి ఆపుదామండి. ఈ నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదువుకున్నాడు. ఆయన ముందుగా చెప్తున్నటువంటి మాట, దేనిని గూర్చియు చింతపడకుడి. ఏంటండి? దేన్ని గూర్చి కూడా మీరు చింతించకండి అని చెప్తున్నాడు. అది సాధ్యమా కాదా?
ఏమండి, మీకు దేని గురించి చింత లేదా? అక్కడే మనం పడిపోతున్నాము అని అనిపిస్తుంది. దుష్టుడైనటువంటి సాతాను ఆయా సందర్భాల్లో ఆయా అగ్ని బాణాల చేత వాడి యొక్క తంత్రముల ద్వారా వాడు ఏం చేస్తాడంటే మనలో ఒక చింతను కలుగ చేస్తాడు. మొదట ఆ యొక్క ఇబ్బందిని, ఆ యొక్క చింతని కలుగ చేయడం ద్వారా ఆ యొక్క స్థిరత్వాన్ని, ఆ యొక్క స్టెబిలిటీని వాడు పడగొడుతున్నాడు. అవునా కాదా? స్టేబుల్గా ప్రశాంతంగా ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా ఏ తప్పు చేయడు. ఎప్పుడైతే స్టే ఆ స్టేబుల్నెస్ అనేది తప్పుతుందో, ఇన్స్టేబుల్ అవుతాడో, అప్పుడే ఆవేశంలోనో, కోపంలోనో, అసూయలోనో, ఏమండి ఇంకా ఏమున్నాయి, మత్సరము, ఆ యొక్క అసూయలోనో ద్వేషంలోనో ఆ వ్యక్తి పొరపాటు చేస్తాడు. ఉదాహరణకి మోషే నేను చూసినట్లయితే మోషే సమస్తమైన విద్యలో చక్కని ప్రవీణం కలిగిన వాడు. ఒకానొక సందర్భంలో ఒక ఇజ్రాయేలీకి చెందినటువంటి, I mean లేవి గోత్రకు సంబంధించినటువంటి వ్యక్తికి, ఆ యొక్క ఐగుప్తు ఆ ఐగుప్తుకు సంబంధించిన వ్యక్తికి ఇద్దరి మధ్య వివాదం జరుగుతున్నప్పుడు, గొడవ జరుగుతున్నప్పుడు మరి అతను ఏం చేశాడండి?
సైనికుడి.
అప్పటి వరకు స్టేబుల్గా ఉన్నాడు. ఒక సందర్భాన్ని చూశాడు. సందర్భంలో అఫ్ కోర్స్ అవతలి వ్యక్తి పట్ల ఒక అన్యాయం జరుగుతుంది. అప్పుడు తనలో ఉన్నటువంటి ఆ కోపాన్ని బట్టి, ఆవేశాన్ని బట్టి ఆ యొక్క ఐగుప్తు మీద పడి అతన్ని చంపినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అంటే ఒకలాంటి చింత, ఒకలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. అవునా కదా? ఈరోజు దుష్టుడైనటువంటి సాతాను అనేక మంది జీవితాల్లో ఇలాంటి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తూ తమలో ఉన్నటువంటి ఆ సమాధానాన్ని కోల్ మరి కోల్పోయేలా చేసి తద్వారా అనేకమైనటువంటి ఆ యొక్క తప్పుడు మార్గాల్లోకి తీసుకెళ్ళిపోవడం ద్వారా ఆ వ్యక్తిని దేవునికి దూరం చేస్తున్నాడు, ఆ ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని పాడు చేస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ముందుగా మరి దేన్ని గూర్చి చింతింపకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రతి విషయంలోనూ అది ఏదైనప్పటికీ కూడా ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. దేవునికి తెలియజేయడము అనే విషయం చాలా ముఖ్యమండి. చాలా సందర్భాల్లో ఏదైనా ఒక ఇబ్బంది, ఒక శ్రమ వచ్చినప్పుడు దాన్ని మనమే సాల్వ్ చేసే ప్రయత్నం మనం చేస్తాం. మన మానవ జ్ఞానంతో, మనకి తెలిసిన సర్కిల్తోనో, మనకి తెలిసిన వాళ్ళ ద్వారానో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ప్రయత్నం మనం చేస్తాం. తప్పు తప్పేం కాదు. కానీ దానికంటే ముందు చేయవలసిన విషయం ఏంటంటే, ముందుగా మనం దేవునికి ప్రార్థన ప్రార్థనాపూర్వకంగా ఆ విషయాన్ని తెలియపరిచి ఆయన సహాయాన్ని మనం అడగడం మనం నేర్చుకోవాలి. హల్లెలూయా.
ఎప్పుడైతే మన దేవునికి ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాన్ని మనం తెలియచేస్తామో అప్పుడు ఆయన అంటున్నాడు, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
అప్పుడు యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఎంత గొప్ప, ఎంత చక్కని వాక్యం అండి ఇది. ఆయన అంటున్నాడు, ఏదో నీ ప్రాబ్లంకి నువ్వు అలా కూర్చోనైనా నేనే ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పట్లేదండి దేవుడు. నో, అలా చెప్పలేదు ఆయన. నీవు ప్రార్థన విజ్ఞాపనలు కృతజ్ఞతాపూర్వకంగా నాకు తెలియచేస్తే నీ యొక్క హృదయము ఆ యొక్క స్టెబిలిటీని కోల్పోకుండా నీ హృదయానికి ఆ యొక్క యేసుక్రీస్తు ద్వారా, ఆ యొక్క దేవుని సమాధానం ద్వారా నీ హృదయానికి, నీ తలంపులకు కావలి ఉంటాను. హల్లెలూయా. దేవుడే మన తలంపులకు మన హృదయానికి కావలిగా ఉంటే అందులో నుండి మరి చక్కని ఆలోచనలు వస్తాయి కానీ మరి నీచమైన ఆలోచనలు రావు కదండి. హల్లెలూయా. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, యేసుక్రీస్తు దేవుని యొక్క సమాధానం ద్వారా మన యొక్క హృదయములకు మన తలంపులకు ఎప్పుడైతే ఆయన కాపుదల, ఆయన ప్రొటెక్షన్ మనం కలిగి ఉంటామో అప్పుడు దాని ద్వారా జీవధారలు పారుతూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మీ హృదయము మోసకరమైనది, అది వ్యాధి కలది అయినప్పటికీ కూడా అలాంటి మోసకరమైనటువంటి హృదయం ద్వారా, అలాంటి వ్యాధి కలిగినటువంటి హృదయం ద్వారా జీవధారలు అవి అందులో నుండి పారాలి అని అంటే ఆ హృదయానికి గాడ్స్ ప్రొటెక్షన్, దేవుని కాపుదల ఎంతో అవసరం. సర్వాంగ కవచంలో మనం చూసినట్లయితే ఏమండి, మనందరికీ తెలిసిన సర్వ దేవుడు మనకి సర్వాంగ కవచం ఇస్తున్నాడు. ఆ సర్వాంగ కవచంలో మరి సిద్ధ మనస్సు అనేటువంటి జోడు కలిగి ఉండమని చెప్పి దేవుడు చెప్తాడండి. అంటే మన మనస్సు అనేది మన బలహీనత కాదు, మన బలం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చెయ్యి ఉందండి, ఈ చెయ్యి మనకి బలమా కాదా? ఈ కాలు మన బలమా కాదా? నా నా నోరు నాకు బలమా కాదా? నేను అనుకున్న విషయాన్ని తెలియజేయడానికి నోరు ఉపయోగపడుతున్నాను. హల్లెలూయా. నేను తిన నేను తినాలనుకున్నటువంటి ఆహారాన్ని నా చేతికి అందిస్తుంది చెయ్యి. హల్లెలూయా. అలాగే మనకి దేవుడిస్తున్నటువంటి ఆ హృదయము ఆ యొక్క సమాధానంతో సిద్ధ మనసు కలిగి ఉన్నట్లయితే అది మనకు బలం, అది మనకి ఆయుధం. హల్లెలూయా. అది ఎప్పుడు ఆయుధంగా ఉపయోగపడుతుంది అని అంటే అది దేవుని కాపుదలలో అది భద్రంగా ఉన్నప్పుడు. హల్లెలూయా.
దుష్టుడు ఒకవేళ ఒక అపవిత్రమైన దాన్ని, ఒక చెడ్డదాన్ని మన హృదయంలోకి తేవాలని ప్రయత్నం చేసినప్పుడు ప్రార్థనాపూర్వకంగా, కృతజ్ఞతాపూర్వకంగా మనం దేవునికి ప్రార్థన చేస్తూ, ఆ ప్రార్థన ఆ యొక్క వాక్యము మనం ధ్యానిస్తూ ఆ హృదయాన్ని దేవుని కాపుదల్లో ఉంచగలిగితే ఆ దాన్నే దేవుడు మనకి బలంగా మార్చి దాన్ని జయించగలిగే శక్తిని కూడా మనకి దేవుడు ఇస్తాడండి. హల్లెలూయా. కాబట్టి మన హృదయము మరి వ్యాధి వ్యాధి కలిగినటువంటి బహు మోసకరమైనటువంటి ఈ హృదయాన్ని మనం దేవునికి అప్పగిద్దాం. ఆయన కాపుదల, ఆయన కాపుదలలో ఆ యొక్క హృదయాన్ని మనం పెడదాం. ప్రార్థనాపూర్వకంగా మనం దేవుని మనం ప్రార్థిద్దాం. వాక్యాన్ని మనం చదువుకోవడం ద్వారా, ఆ యొక్క వాక్యపు శక్తి ద్వారా మన హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయటకు సహాయం చేయండి నాయన. తండ్రి, ఈ హృదయము బహు మోసకరమైనదని, అది గొప్ప వ్యాధి గలదని మీ వాక్యం చెబుతుంది. అదేవిధంగా ఇదే హృదయంలో నుండి జీవధారలు మరి పారుతాయని, అదే హృదయాన్ని పరీక్షించి వారి వారి క్రియల ఫలమును మీరు ఇస్తారని కూడా దేవుని వాక్యంలో రాయబడ్డాయి ప్రభా. తండ్రి నాయన, ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మా విన్నపములను ఎప్పటికప్పుడు నాయన మీ యందు భయభక్తులు కలిగి మీకు తెలియజేస్తూ, మీ సత్యవాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని సమాధానము యేసుక్రీస్తు ద్వారా మా హృదయాలకు, మా యొక్క తలంపులకు, మా యొక్క ఆలోచనలకు మీ కాపుదల ఉంచి నాయన, దానిలో నుండి ప్రభువా మరి శ్రేష్టమైన దాన్ని, దానిలో నుండి ప్రభువా మరి ఆ యొక్క ఆ యొక్క చక్కని మంచి ఆలోచనలతో, మంచి తలంపులతో, మంచి నిర్ణయాలతో ప్రభువా మేము ముందుకు వెళ్ళడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఇది బలహీనతగా కాకుండా మా హృదయము మాకు బలముగా దాన్ని నియంత్రించుకోగలిగేటువంటి ఆత్మశక్తిని మాకు అనుగ్రహించవలసిందిగా తండ్రి, మీ చిత్తము చొప్పున నడవగలిగేటువంటి వ్యక్తిగా మా హృదయమును భద్రముగా కాపాడుకో కాపాడుకోగలిగేటువంటి ఆ యొక్క శక్తిని మా అందరికీ మీరు దయచేయవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రభు పేరు పేరు మీ చేతులకు అప్పగించుకుంటున్నాయి. ఈ వాక్యాన్ని మరి ఆ వింటున్నటువంటి వారందరినీ ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, ప్రతి ఒక్కరి పట్ల మీ ప్రణాళిక ఏమై ఉందో ప్రభు తండ్రి దాన్ని మీరు సంపూర్తిగా జరిగించవలసిందిగా, మీరే దీవించి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి ప్రతి వారిని వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.